మాదక ద్రవ్యాల వినియోగాన్ని ప్రతి ఒక్కరూ వ్యతిరేకించాల్సిన అవసరం ఎంతైనా ఉందని జిల్లా collector Haimavathi, Siddipet police commissioner Anuradha అన్నారు. యువత మత్తు పదార్థాలకు, మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండాలని పిలుపునిచ్చారు. ప్రపంచ మాదక ద్రవ్యాల వినియోగ వ్యతిరేక దినోత్సవం సందర్భంగా సిద్దిపేటలో పలు పాఠశాలల విద్యార్థులతో అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ అవగాహన ర్యాలీని జిల్లా collector Haimavathi, police commissioner Anuradha జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు. యువతకు మాదక ద్రవ్యాల వినియోగం వల్ల కలిగే అనర్థాల గురించి అవగాహన కల్పించడానికి ర్యాలీ నిర్వహించామన్నారు. 1987 నుంచి మాదక ద్రవ్యాల వినియోగంపై అవగాహన కోసం యాంటీ డ్రగ్స్ డే నిర్వహించడం జరుగుతుందన్నారు. యువత మత్తు పదార్థాలకు, మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండాలని పిలుపునిచ్చారు. ఎవరైనా తెలిసి తెలియకుండా డ్రగ్స్కు బానిసైతే ప్రభుత్వ వైద్యశాలలో రీ అడిక్షన్ సెంటర్లో కౌన్సిలింగ్ లేదా ట్రీట్మెంట్ తీసుకోవాలని సూచించారు. సిపి అనురాధ మాట్లాడుతూ మాదక ద్రవ్యాల నివారణకు అవగాహన కార్యక్రమాలతో పాటు నివారణ చర్యలు చేపట్టామన్నారు. సిద్దిపేట జిల్లాతో పాటు రాష్ట్రం, దేశం మొత్తం డ్రగ్స్ నివారణ జరగాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో పోలీసు అధికారులు, వైద్యాధికారులు, విద్యార్థులు పలువురు పాల్గొన్నారు.
ఈరోజు అంతర్జాతీయ మాదక ద్రవ్య దుర్వినియోగం మరియు అక్రమ రవాణా గురించి మనం ప్రత్యేకంగా జరుపుకుంటున్నాము. ప్రతి సంవత్సరం జూన్ 26వ తేదీన ఈ ప్రత్యేకమైన దినం జరుపుకోవడం జరుగుతుంది. ఇది 1987లో ఇది ప్రారంభమైంది. ముఖ్యంగా యువతలో అవేర్నెస్ కల్పించి వీళ్ళందరినీ కూడా ఆ మాదక ద్రవ్యాల వారి పడకుండా వీళ్ళని కాపాడటము, వాళ్ళ కౌన్సిలింగ్ ఇవ్వడము, వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేయడము చాలా ముఖ్య ఉద్దేశంగా దీన్ని తీసుకోవడం జరిగింది. కాబట్టి ఈ యువత వీళ్ళందరికీ కూడా ఇలాంటి దుర్వ్యసనాలకు లోను కాకుండా, మాదక ద్రవ్యాలకు లోను కాకుండా వాళ్ళ యొక్క జీవితాన్ని సక్రమైన పద్ధతిలో మలుచుకుంటారని, అదేవిధంగా వాళ్ళు ఒకవేళ ఎవరైనా కనుక వాడు తెలియకుండా వాడి బారిన పడితే కనుక తప్పకుండా మనకి జిల్లా గవర్నమెంట్ హాస్పిటల్లో, డిస్ట్రిక్ట్ హాస్పిటల్లో మనకి డ్రగ్ డీ అడిక్షన్ సెంటర్ కూడా ఉంది. తప్పకుండా ఈ తల్లిదండ్రులు కానివ్వండి, యువత కానివ్వండి, కౌన్సిలింగ్ కావాలన్నా ట్రీట్మెంట్ కావాలన్నా ఈ సర్వీసెస్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. యువత తప్పకుండా అవేర్గా ఉండాలని, వాళ్ళ యొక్క ఉన్నతమైన జీవితాన్ని వాళ్ళంతటి వాళ్ళు కాపాడుకోవాలని, అలాగనే స్నేహితులు అందరూ కూడా వాళ్ళందరికీ ఎడ్యుకేట్ చేయాలని కోరుకుంటున్నాను.
ఆఫ్ this month మనము 1 week awareness programs conduct చేయడం జరుగుతుంది సిద్దిపేట కమిషనరేట్ లిమిట్స్లో. దీనిలో భాగంగా స్కూల్స్ అండ్ వేరియస్ విలేజెస్ అన్నీ కూడా విజిట్ చేసి డిఫరెంట్ కాంపిటీషన్స్ పెట్టడం జరిగింది. Today is the last day of the week. ఇవాళ ర్యాలీ కండక్ట్ చేసి అందరితోటి ఒక ప్లెడ్జ్ చేయించడం జరుగుతుంది, యాంటీ డ్రగ్ సోల్జర్ అని. అండ్ మన ఫైనల్ ఎయిమ్ వచ్చేసి మన district and on the whole మన స్టేట్ అండ్ మన కంట్రీ డ్రగ్ ఫ్రీ స్టేట్గా కావాలనేదే దాంట్లో ప్రయత్నంగానే ఇదంతా కండక్ట్ చేయడం జరుగుతుంది.